హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు వీడియోలో నేను thread bangles, thread earrings అంటారు కదండి, అప్పట్లో చేశాను, ఇప్పుడైతే చేయలేదు. అప్పటివైనా చూపిద్దామని చూపిస్తున్నాను. అప్పట్లో అది ఇప్పుడు కూడా ట్రెండింగ్లోనే ఉందండి. ఎవరికైనా ఎలా చేయాలో కావాలంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను అది కూడా చేసి వీడియో చూస్తాను. బట్ ఇవి నేను చేసి ఆల్మోస్ట్ ఒక 7-8 ఇయర్స్ అయింది, కానీ అలాగే ఉన్నాయి, చాలా బాగున్నాయండి. మీకు చూయిద్దాం అనుకునేసి ఒక వీడియో, చిన్న వీడియో చేద్దాం అనుకుంటున్నాను. చూసేసి ఎలా ఉన్నాయో కూడా చెప్పండి. ఫస్ట్ నా శారీ వచ్చేసి, ఇది మీకు ఐడియా ఉందో లేదో, అప్పట్లో హ్యాండ్ వర్క్ చేసుకునే వాళ్ళండి శారీకి. అది చేసిన శారీ. దీంట్లో బ్లౌజ్ ఏంటంటే అప్పట్లో శారీ కదా, అది టైట్ అయిపోయింది అనేసి వేరే కుట్టించుకున్నాను. దీనికి మ్యాచ్ అయిందో లేదో కూడా, కలర్ కాంబినేషన్ ఎలా ఉందో కూడా చెప్పేసేయండి. దీన్ని ఈరోజు నేను ఎలా రెడీ అయ్యానో కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. శారీ చూసారా, లైట్ వెయిట్ శారీ అండి. అప్పట్లో ఈ శారీ వచ్చేసి 200 ఈ శారీ. దీనికి వర్క్ అంతా థ్రెడ్స్ కలిపేసి ఒక 200 పడింది. మొత్తం 400లో ఈ శారీ కంప్లీట్ అయింది. నేను దీనికి పళ్ళు వచ్చేసి ఇలా వేసుకున్నాను. ఇలాగా ఒకటి క్రాస్ లైన్, ఒకటి అడ్డం, ఒకటి నిలువుగా. శారీకి వచ్చేసి ఇలా కింద కుట్టేశాను. ఇప్పుడు దీనికి బ్లౌజ్ సెట్ చేసుకున్నాను. బాగుందో లేదో కూడా చెప్పేయండి. ఇంకా ఆలస్యం ఎందుకు, మనము చూసేద్దామా థ్రెడ్ earrings. ఫస్ట్ వచ్చేసి పింక్ చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇవి ఈ అట్టలు కూడా నేనే కట్ చేసేసి దీనికి వచ్చేసి 2 హోల్స్ పెట్టాను. ఇదిగోండి, ఈ మెటీరియల్ అంతా మనకు బయట దొరుకుతుంది. చాలా ఈజీ అండి చేసుకోవడం కూడా. థ్రెడ్ చుట్టడమే కొంచెం కష్టం, కానీ ఇవన్నీ ఈజీ. 7 ఇయర్స్ బ్యాక్ చేసిన ఏమి చెక్కు చెదరలేదు. చూసారా ఎలాగున్నాయో. ఈ మెటీరియల్ మొత్తం మనకు బయట దొరుకుతుంది. ఇదిగోండి, ఒకటి చూపిస్తాను చూడండి, బాగుంది కదా. ఇక్కడ వచ్చేసి మొత్తము ఇలా పెట్టేశాను బేబీ పింక్కి. మనం కావాలంటే ఇది కూడా తీసేసుకొని ఇలా కూడా పెట్టుకోవచ్చు, సింపుల్గా కూడా పెట్టుకోవచ్చు. ఇదిగోండి, ఇలా కూడా పెట్టుకోవచ్చు, లేదా ఇలా సెట్ చేసి పెట్టుకోవచ్చు. చూడండి ఎలా ఉంటాయో, బాగున్నాయా? ఇది ఒకటి. ఇంకొకటి వచ్చేసి అది ఒక టైప్ అండి, ఇది ఒక టైపు, ఇది ఇలాగనమాట. ఇవి ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి, క్లారిటీ వస్తుంది. ఇవన్నీ మనకు బయట దొరికే మెటీరియల్స్తోనే మనం ఎంత ఈజీగా చేసుకోవచ్చు. ఇవే బయట కొనుక్కోవాలంటే చాలా కాస్ట్ ఉంటుంది కదా. ఇవి కూడా చూడండి ఇలా ఉంటాయి, చాలా బాగుంటాయండి పెట్టుకుంటే కనుక. జస్ట్ హ్యాంగ్ చేసి చూపిస్తాను చూడండి ఎలా ఉన్నాయి, బాగున్నాయి కదా. ఇలా మనము ఏ శారీకి మ్యాచింగ్ కావాలో అలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో చేసుకోవచ్చు. కొంచెం థ్రెడ్ చుట్టేది ఒకటే కష్టం అండి, మిగిలినంతా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది సెకండ్ earrings. లోపల వచ్చేసి ఇలాగ హ్యాంగ్ చేసాము, కొంచెం డిఫరెంట్గా ఉండాలని. ఇదిగోండి ఇంకోటి అలాంటివే, కాకపోతే ఇది కొంచెము అది ప్లెయిన్ ఇచ్చాను, ఇది వచ్చేసి కింద ఇలాగ ఇచ్చాము అన్నమాట. దీని లోపల కూడా ఇలాగ ఉంది చూడండి. ఇవి కూడా ఇలాగ ఇలా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటాయండి. కొంచెం డ్రెస్ మీద బాగుంటుంది, శారీ మీద బాగుంటుంది, చాలా మ్యాచింగ్ అవుతుంది. బ్లూ కలర్ శారీ కానీ పింక్ కలర్ శారీ కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది మ్యాచింగ్లో. ఇక్కడ చూసారా ఎలా ఉంది. వీటిల్లో మీకు ఏ కలర్ కాంబినేషన్, ఏ మోడల్ నచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే మాత్రం తప్పకుండా షేర్ చేయండి. ఇంకొకటి చూసేద్దాం. ఇవిగోండి, ఇవి హ్యాంగింగ్ టైప్ అన్నమాట. ఇలా హుక్ టైప్ వస్తుంది. ఇదిగోండి, ఇలా హుక్ టైప్ వస్తుంది. దీనికి కూడా ఇలా కింద ఇచ్చేసి చాలా అంటే చాలా సింపుల్గా చేసాము. ఇలా పెడితే చూడండి నా శారీ కూడా మ్యాచ్ అయింది కదా, రెడ్. బట్ ఇది కొంచెం పింక్ లేండి, నాది రెడ్ వచ్చింది. కానీ ఇలా పెట్టుకుంటే చూడండి హెవీ లుక్ ఉంది కదా, చాలా బాగుంది కదా. ఇదిగోండి, మీలో ఎవరైనా ఇలాగ తయారు చేస్తుంటే కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదొక జత. తర్వాత ఇదిగోండి, ఇవి ఇక్కడ చూడండి, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. ఫ్లవర్ వచ్చేసి పైన ఫ్లవర్ లాగా, మీకు క్లారిటీ అర్థమవుతుందో లేదో చూడండి. ఇదిగోండి, మధ్యలో స్టోన్ పెట్టేసి కొంచెము రిస్క్ అండి, ఇది కొంచెము ఎక్కువ సేపు పడుతుంది. ఇది కూడా చూసారా ఎంత డిఫరెంట్గా చేసాము. ఇక్కడ వచ్చేసి స్టోన్ లైన్ వచ్చేసి ఇక్కడ 3 స్టోన్స్ పెట్టాము. ఇదిగోండి క్లారిటీగా చూడండి.
ఇదిగోండి, ఇది గ్రీన్ కలరు, ఇది కూడా బాగుంది కదా. ఇది ఇలా పెట్టేసుకుంటే ఎలాగుందో చూడండి, సూపర్గా ఉంది కదా. ఏ శారీస్కైనా ఆపోజిట్ కలర్ కైనా దేనికైనా మ్యాచ్ చేసుకోవచ్చండి. ఇలాగ ఇది కొంచెం పైన కూడా హెవీ లుక్ వస్తుంది. అవి అయిపోయిన తర్వాత ఇది కొంచెం వేరే అండి. అది వచ్చేసి మనకి పైన కమ్మ టైప్ వస్తుంది, ఇదైతే హ్యాంగింగ్ టైప్ వస్తుంది. ఇది కూడా గ్రీన్ కలరే, రామా గ్రీన్. ఇది కొంచెం డిఫరెంట్గా ఇక్కడ స్టోన్ కింద స్టోన్ లైన్ అంటే ఇచ్చేసి ఇక్కడ బాల్ చైన్ అంటే ఇచ్చి ఇక్కడ ఫ్లవర్స్ లాగా సెట్ చేసేసాము. ఇది హ్యాంగింగ్ హుక్ టైప్ అనమాట. ఇదిగోండి, హెవీ లుక్ వస్తుంది కదా దీని జాత ఇది. తర్వాత ఇలాంటివే కాకుండా ఇంకొంచెం డిఫరెంట్గా కూడా చేశాను. ఇదిగోండి, ఇది చూడండి, సేమ్ మనకి ఎంత అసలు బయట కొనుక్కున్నట్టుంది కదా. ఇది కూడా చేసినవే అండి. ఎంత బాగున్నాయో చూడండి, మీకు నచ్చాయా? నా శారీకి కూడా మ్యాచ్ అయ్యేలాగే ఉన్నాయి కదా. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, చూడండి, పెట్టుకుంటే కూడా బాగుంది కదా. నేను పెట్టుకొని చూస్తాను. ఇదండి ఎలా ఉన్నాయి, బాగున్నాయి కదా. నేను చేసుకుంటాను. ఇవి చేసామే కానీ అసలు పెద్ద పెట్టుకునింది లేదు. అప్పుడేదో ట్రెండింగ్లో ఉంది, అప్పుడు అందరు చేస్తున్నారని మేము కూడా చేసాం. బ్యాంగిల్స్ కూడా చేసాం. బ్యాంగిల్స్ అన్నీ ఎక్కడెక్కడే ఉండిపోయినాయి, అందుకనేసి ఇవి ఉంటే చూపిస్తున్నాను. ఎలా ఉన్నాయి కూడా చెప్పేసేయండి. చూసారా ఎంత బాగున్నాయి కదా. ఇలా పెట్టుకుంటే ఎంత బాగున్నాయో నిండా ఉన్నాయండి. మనకి తక్కువ బడ్జెట్లో కూడా అయిపోతుంది. ఇవి చేస్తాను నేను. ఇంకోటి వచ్చేసి కొంచెం హ్యాంగింగ్ టైపే. ఇలాంటివి అయితే చాలా చేసామండి. మా చెల్లి వాళ్ళు మేమంతా కలిసి చేసాము. చాలా బాగా వచ్చాయి. కాకపోతే అక్కడ ఇక్కడ వేసేసి ఏవేవో పోయాయండి. ఎవరైనా అడిగితే ఇచ్చేసాము చాలా వరకు. ఇవి కూడా బాగున్నాయి కదా, ఇలా సింపుల్గా హ్యాంగ్ చేసుకుంటే. వీటిలో మీకు ఏ నచ్చాయి కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా చెప్తే నేను అలాంటి వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక చిన్న రిక్వెస్ట్, ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం please subscribe and share, like, అంతే అండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నా వీడియోస్ తప్పకుండా చూడండి ప్లీజ్.